Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాండి. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని కృప మెండుగా మీ కుటుంబాలకి కలుగును గాక. ఆమేన్. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చదువుకుందాం. విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తన వయస్సు గతించినదై గర్భము ధరించుటకు శక్తి పొందెను. హల్లెలూయా. విశ్వాసము ద్వారానే శారా మృతతుల్యమైనటువంటి తన శరీరంలో బలం తెచ్చుకొని తను గర్భవతి అయినట్లుగా మనం చూస్తున్నామండి. విశ్వాసము ద్వారా దేవునికి దేవుని దగ్గర నుంచి మనం ఎన్నో గొప్ప కార్యాలు మనం చూడగలం. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదండి. ఉన్నది లేనట్లుగా, లేని దాన్ని ఉన్నట్లుగా చేయగలిగినటువంటి శక్తివంతుడు, సమర్థుడు, మనం ఆశ్రయించినటువంటి దేవాది దేవుడు, మనం నమ్ముకున్నటువంటి దేవాది దేవుడు. అయితే ఎంతోమంది విశ్వాసాన్ని కోల్పోయిన వారిగా, కొంతమంది విశ్వాసం లేక పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని వారు సొంతం చేసుకోలేకపోయారు, వెళ్ళలేకపోయారండి. మన విశ్వాసం ఉంటే గనక అసాధ్యమైన కార్యాలు కూడా సాధ్యపరచగలిగినటువంటి దేవుని దగ్గర నుంచి మనం కృప పొందుకుని ఎన్నో మేలులు మనం చూడగలుగుతాం. అబ్రహాము శారాని కూడా మనం చూసుకున్నట్లయితే అబ్రహాము గొప్ప ధనవంతుడిగా ఉన్నాడు, తనకి ఏది లోటు లేదండి. అయితే సంతానలేమి మాత్రమే తనకి లోటుగా ఉంది. అయినప్పటికీ కూడా ప్రభువును స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాడు. దేవుడు తన చిత్తాన్ని, తన ఉద్దేశాన్ని నెరవేర్చి మరి తనకు ఆ చిన్న లోటును కూడా ఉండడానికి ఉంచడానికి ఆయన ఇష్టపడక నూరేండ్ల ప్రాయంలో వారిని వృద్ధాప్యంలో వారిని దర్శించాడండి. వారైతే ఆశ్చర్యపోయారు, ఇప్పుడు మాకు సంతానం కలిగిద్దా అని వారు ఆశ్చర్యపోయారు. కానీ అవిశ్వాసాన్ని ఎక్కడా కూడా వారు ఉంచలేదంటండి. చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవయో వచనం చూస్తే, అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి వాగ్దానం ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను. హల్లెలూయా. అవిశ్వాసం వలన ఎక్కడా కూడా దేవుని వాగ్దానాన్ని గురించి వారు సందేహింపలేదంటండి. అబ్రహాము శారా వారి శరీరాలు అప్పటికే బలహీనమైపోయినాయి, మృతతుల్యమైపోయినాయి. వారు అవిశ్వాసంతో ఉండి ఇదే ఇస్తానన్నాడు దేవుడు సంతానం, ఆయన ఆయన ఎలాగిస్తాడు, ఆయన మనకి శక్తి లేదు కదా, బలం లేదు కదా. శారా యొక్క గర్భం కూడా ఆ మృతతుల్యం అయిపోయిందండి. చూడండి పంతొమ్మిదో వచనం, మరియు అతడి విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయస్సు గలవాడైండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక. వారి శరీరాలను చూస్తా ఉన్నట్లయితే మృతతుల్యమైనటువంటి శరీరాలు, అంటే శారా గర్భం అప్పటికే ఉడికిపోయింది. ఆ అబ్రహాము నూరేండ్ల ప్రాయంలో ఉన్నాడు. ఇంత ఈ సమయంలో మాకు బలం లేదు, శక్తి లేదు కదా, ఈ సమయంలో దేవుడు ఇస్తాడు. వారి శరీరాలు అయితే అలాగ ఉన్నాయని, కానీ వారి శరీరాల వైపు చూసుకుంటూ ఎక్కడ అవిశ్వాసం వలన ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాన్ని సందేహింపక దేవుడిచ్చిన వాగ్దానాన్ని వారు సొంతం చేసుకుంటున్నారండి. ఈనాడు ప్రతిరోజు కూడా దేవుడు చక్కని వాగ్దానాలతో మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. అయితే కొంతమంది వారి జీవితాల్లో దేవుడు చెప్పినట్లుగా వారు ప్రవర్తించగా జీవించగా ఆ వాగ్దానాల్ని సొంతం చేసుకోలేకపోతున్నారు. ఆ వాగ్దానాలను యందు నమ్మకం ఉంచలేక, దేవుడు చెప్తున్నటువంటి మాటల ప్రకారం జీవించలేక వారు మేలులు అద్భుతాలు చూడలేకపోతున్నారండి. ఈ ఉదయకాల సమయం అబ్రహాం గురించి, శారా గురించి దేవుడు మన ముందు పెట్టి మనతో మాట్లాడుతూ మనల్ని బలపరచడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కొన్నిసార్లు మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు ఇవి బాగుపడతాయి అన్న ఆలోచన నాకు కొంచెం కూడా కలగడం లేదు అని చాలా మంది భయపడినటువంటి కృంగిపోయిన దినాలు ఉంటాయి. కొన్నిసార్లు శరీర బలహీనత, ఇంకా ఈ బలహీనత నన్ను విడిచిపోదు, నా జీవితం ఇంకా ముగించబడుతుంది అనుకునేటువంటి సందర్భాలు కూడా కొందరు మంది కొందరి జీవితాల్లో కలుగుతూ ఉంటాయి. కొంతమంది చదువుకునే బిడ్డలు కూడా ఇంకా నేను ఈ చదువులో ముందుకు సాగలేను, నాకు జ్ఞానం లేదు, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నా, ఆగిపోతున్నా ఆగిపోయేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఈ దినాన నీకోసమే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు గనక విశ్వాసం ఉంచినట్లయితే నీకు జ్ఞాపక శక్తినిచ్చి, నీకు చక్కటి జ్ఞానంనిచ్చి చదువులో నిన్ను ముందుకు నడిపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. నీకున్నటువంటి అనారోగ్యాన్ని తొలగించి నిన్ను స్వస్థపరచడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నీకున్న ఆర్థిక సమస్యల నుంచి దేవుడు విడిపించి నిన్ను సమృద్ధి కలిగి జీవించేలాగా, సమృద్ధి కలిగినటువంటి మేత భూమిలాగా నీ జీవితాన్ని చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. అయితే ఒక మాట మనం గుర్తుపెట్టుకోవాలి కదా, అబ్రహాము అవిశ్వాసం వలన వాగ్దానాన్ని గురించి సందేహింపక సందేహింపక హల్లెలూయా. వాగ్దానాన్ని గురించి సందేహింపకండి. అసలు అటువంటి స్థితిలో గనక మనం ఉన్నట్లయితే కొంచెమన్నా మనం విశ్వాసం ఉంచుతామో లేదో. కానీ అబ్రహాము గారు, శారా గారు ఎంతటి విశ్వాసాన్ని ఉంచారండి. కేవలం ఆ వాగ్దాన ఫలం వాళ్ళు పొందుకోవడానికి కారణం విశ్వాసమేనంట. అవిశ్వాసాన్ని వాళ్ళ జీవితాల్లో నుంచి తొలగించేసుకున్నాడు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు అంటే నువ్వు బాగవుతావమ్మా, నీకు స్వస్థత కలిగిద్ది అని చెప్పినా కూడా కొంతమంది విశ్వాసం ఉంచరండి. ఆయన ఏదో నన్ను ఊరడించడానికి చెప్తూ ఉన్నాడు, నన్ను ఏదో భ్రమ పెట్టడానికి చెప్తూ ఉన్నాడని, నాకేదో అయిపోతుందని లేనిపోయిని బలహీనతలు కూడా తెచ్చుకునేవారు ఈ లోకంలో ఎంతమంది ఉన్నారు. వాళ్ళు ఏదో ఊరకనే చెప్తున్నారు, నన్ను ఏదో బలపరచడానికి, నన్ను ఏదో ధైర్యపరచడానికి అని లేని బలహీనతలు తెచ్చుకునేవారు ఈ లోకంలో ఎంతమంది ఉన్నారోనండి. కానీ అదే స్థితిలో డాక్టర్లు ఇంకా కష్టమమ్మా, లేకపోతే నీ పరిస్థితి ఇది అని చెప్పినా కూడా నా దేవునికి సా అసాధ్యమైంది ఏదీ లేదని ఆయన హస్తాలకి అప్పగించుకొని స్వస్థత పొందుకొని మరణకరమైన పరిస్థితి నుంచి విడుదల పొందుకొని జీవించేవారు, బ్రతికించి బ్రతికేవారు ఎంతో మంది ఉన్నారండి. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసము వలన వారికి ఉన్నటువంటి పరిస్థితిని మార్చుకున్నారు, వారికి ఉన్నటువంటి స్థితిగతులు మార్పునుంది. కానీ కొంతమంది జీవితాల్లో ఇంకా మార్పు రావట్లేదంటే దాని అర్థం ఏంటంటే వారు విశ్వాసం ఉంచట్లేదు, దేవుని వాగ్దానాన్ని వారు నమ్మకం ఉంచట్లేదండి, నమ్మకం ఉంచట్లేదు. ఇక్కడ మనం చదువుకున్నాం కదా, విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తన వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. హల్లెలూయా. ఆయన నమ్మదగిన దేవుడు అని గుర్తించిందంట. వాగ్దానం చేసిన దేవు ఎవరండి? నమ్మదగినటువంటి దేవుడు, నమ్మదగిన దేవుడు. ఎవరైనా వాగ్దానాలు మనకు చేసినా కూడా కొన్నిసార్లు మనం నమ్మశక్యం కాని పరిస్థితి ఏమో కొంతమంది వాగ్దానాలు మనకు చేసినా కూడా. కానీ దేవాది దేవుడు చేసేటువంటి వాగ్దానం ఎలాంటిదంటే ఆయన నమ్మదగిన వాడు గనక ఆ వాగ్దానం కూడా నమ్మదగిందే, ఆ వాగ్దానం కూడా నమ్మదగిందే. హల్లెలూయా. బల్బును కనిపెట్టినటువంటి ఆ యొక్క శాస్త్రవేత్త అండి, మొట్టమొదట తన స్కూల్కి వెళుతూ ఉంటే ఆ చదువుకు సంబంధించినటువంటి జ్ఞానం ఆయన సంపాదించుకోలేకపోయాడంట. స్కూల్లో టీచర్లు ఇంకా టీసీ ఇచ్చి ఇంకా మీ అబ్బాయికి మేము చదువు చెప్పలేము పంపిస్తారంట. అయితే వాళ్ళ అమ్మగారు భక్తిపరురాలు, ఆ కుమారుణ్ణి కించపరచకుండా ఆ లెటర్ చదివి, ఏంటమ్మా ఇందులో ఏం రాశారంటే, ఆ నీకు చెప్పే అంత జ్ఞానం ఉపాధ్యాయులకు లేదని అక్కడికి వద్దన్నారు అని తన కుమారుణ్ణి ధైర్యపరిచి దేవుని పాదాలకి అప్పగించిందండి. ఈరోజు మనం ఇంత చక్కటి వెలుతురుని పొందుకుంటున్నాము, రాత్రి వేళలు ఇంత కాంతిని మనం అనుభవిస్తున్నాము అని అంటే ఆ యొక్క వ్యక్తి దేవుని జ్ఞానాన్ని సంపాదించుకొని ఆయన లైట్ని కనుగొన్నాడండి. హల్లెలూయా. లైట్ని కనుగొన్నాడు. చూసారా, చదువు లేదు, జ్ఞానం లేదు, స్కూల్లో టీచర్స్ కూడా మా వల్ల కాదని పంపించేశారు. ఆ తల్లి విశ్వాసం ఉంచి, నీ హస్తాలకి నేను అప్పగిస్తున్నానయ్యా, నీకు అసాధ్యమైంది ఏదీ లేదు, నా కుమారుని భవిష్యత్తుని నీ చేతుల్లో పెడుతున్నానని తన కుమారుడు కూడా బైబిల్ని చేతికిచ్చి అది చదవమని ప్రార్థనలోనే కుమారుని ఉంచుతా ఉంటే దేవుడు ఎంతటి జ్ఞానం ఇచ్చాడండి, ఎంతటి జ్ఞానం ఇచ్చాడు. హల్లెలూయా. కాబట్టి ఏ విషయమైనా ఈ ఉదయకాల సమయంలో నువ్వు అసాధ్యం అనుకుంటున్నావేమో, సాధ్యపరిచే దేవుడు నీ పక్షాన ఉన్నాడు. సాధ్యపరిచే దేవుడు నీతోనే ఉన్నాడు. కాబట్టి ఎక్కడ విశ్వాసంతో సందేహపడక విశ్వాసం ఉంచి నువ్వు కార్యములు చూడాలని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తూ ఉన్నాడు, బలపరుస్తూ ఉన్నాడు. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. విశ్వాసము ద్వారానే మరి శారా అబ్రహాము కూడా వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడని అయా సందేహింపక, ఆ విశ్వాసం వల్ల నీ వాగ్దానాన్ని సందేహింపక విశ్వాసం ఉంచి వాగ్దాన ఫలం వారు పొందుకున్నారయ్యా. మేము కూడా అయ్యా మీరు మా పక్షాన ఉన్నారు, సహాయం చేస్తానని వాగ్దానం చేస్తున్నారు. ఏ విషయంలో కూడా మేము సందేహింపక నీ వైపే చూస్తూ విశ్వాసంతో మేము కొనసాగుతూ అయా యొక్క వాగ్దాన ఫలాన్ని, ప్రతిఫలాన్ని మేము పొందుకోవడానికి సహాయం చేయమని, సంపూర్ణ విశ్వాసంతో ప్రతి బిడ్డని మీరు నింపమని, ప్రతి పనుల్లో తోడుగొని నడిపించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.